ఆరెంజ్ ఆర్మీ అభిమానులకు చేదు వార్త. Team India veteran pacer Bhuvneshwar Kumar Sunrisers హైదరాబాద్తో బంధం తెగిపోయింది. ఐపీఎల్ మెగా వేలం 2025కి ముందు రిటెన్షన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్ భువీని వదిలేసింది. అయితే కనీసం రైట్ టు మ్యాచ్ కార్డు ద్వారానైనా భువీని తిరిగి సొంతం చేసుకుంటే బాగుండని సన్ రైజర్స్ అభిమానులు భావించారు. కానీ వారికి నిరాశే మిగిలింది. వచ్చే ఏడాది భువనేశ్వర్ కుమార్ ఆర్సీబీకి ఆడబోతున్నాడు. కాగా సౌదీ అరేబియాలోని జెడ్డా నగరంలో ఆదివారం మెగా వేలం మొదలైంది. ఈ క్రమంలో సోమవారం నాటి ఆఖరి రోజు ఆక్షన్లో భాగంగా భువీ 2 కోట్ల కనీస ధరతో అందుబాటులోకి వచ్చాడు. ఆక్షనీర్ మల్లికా సాగర్ భువీ పేరు చెప్పగానే Mumbai Indians, Lucknow Super Giants రంగంలోకి దిగాయి. తగ్గేదిలే అంటూ పోటీ పడుతూ ఏకంగా 9 కోట్ల వరకు తలపడ్డాయి. అయితే ఆ తర్వాత లక్నో భువీ ధరను 10 కోట్లకు పెంచిన తర్వాత ముంబై పోటీ నుంచి తప్పుకుంది. దీంతో లక్నోకు భువీ సొంతమవుతాడని అంతా భావించారు. అనూహ్యంగా ఆర్సీబీ రేసులోకి దూసుకువచ్చింది. అమాంతం 75 లక్షలు పెంచి మొత్తం 10.75 కోట్ల రూపాయలకు భువీని బెంగళూరు దక్కించుకుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన భువనేశ్వర్ కుమార్ 2011లో ఐపీఎల్లో అడుగుపెట్టాడు. తొలి సీజన్లో పూణే వారియర్స్ జట్టుకు ఆడాడు. భువీ 7 కంటే తక్కువ ఎకానమీతో 2013లో 13 వికెట్లు తీసి సత్తా చాటిన ఈ రిటైర్మెంట్ ఫాస్ట్ మీడియం పేసర్ను 2014లో సన్ రైజర్స్ దక్కించుకుంది. రైజర్స్ తరపున 2016లో భువీ 23 వికెట్లతో దుమ్ము లేపి జట్టును ఛాంపియన్గా నిలపడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ మరుసటి ఏడాది 26 వికెట్లతో దూసుకుపోయాడు. అయితే ఆ తర్వాతి సీజన్ నుంచి భువీ ఒక్కసారి కూడా 20 వికెట్ల మార్క్ అందుకోలేకపోయాడు. ఈ క్రమంలో సన్ రైజర్స్ వదిలేయడం జరిగింది. అంతేకాదు వేలంలో కూడా అతడిపై ఏమాత్రం ఆసక్తి చూపలేదు. దీంతో ఆరెంజ్ ఆర్మీ fans social media వేదికగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావ్య మేడం భువీని తీసుకోవాల్సింది, నిన్ను ఖచ్చితంగా మిస్ అవుతాం భయ్యా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరికొంతమందేమో నా బ్రేకప్ కంటే కూడా భువీ సన్ రైజర్స్ బ్రేకప్ తోనే నేను ఎక్కువగా హర్ట్ అయ్యాను అంటూ తమ బాధను పంచుకుంటున్నారు. మరోవైపు ఆర్సీబీ అభిమానులు భువీ రాకతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.